ఎదుట నిలిచింది చూడు. జలతారు వెన్నెలేమో ఎదను తడిపింది నేడు. చినుకంటే చిన్నదేమో మై మరచిపోయా మాయలో. ప్రాణమంత మీటుతుంటే వాన వీణలా ఎదుట నిలిచింది చూడు. నిజం లాంటి ఈ స్వప్నం ఎలా పట్టి ఆపాలి? కలే అయితే ఆ నిజం ఎలా తట్టుకోవాలి? అవునో కాదో అడగకంది నా మౌనం. చెలివో శిలవో తెలియకుంది నీ రూపం. చెలిమి బంధమల్లుకుంటే జన్మ ఖైదులా ఎదుట నిలిచింది చూడు. నిన్నే చేరుకోలేక ఎటెళ్ళిందో నా లేక, వినేవారు లేక విసుక్కుంది నాకేక. నీదో కాదో రాసున్న చిరునామా ఉందో లేదో ఆ చోట నా ప్రేమ. వరం లాంటి శాపమేదో సొంతమైందిలా ఎదుట నిలిచింది చూడు. జలతారు వెన్నెలేమో ఎదను తడిపింది నేడు. చినుకంటే చిన్నదేమో మై మరచిపోయా మాయలో. ప్రాణమంత మీటుతుంటే వాన వీణలా ఎదుట నిలిచింది చూడు.
హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే యూట్యూబ్ వరకు అండి, అందరినీ ముందుకు నడిపిస్తూ దారి చూపిస్తున్న యూట్యూబ్ వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you, thank you, thank you, thank you very much అండి.